హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు అయితే మేము నిమ్మకాయ అయితే తాలింపు పెట్టబోతున్నాం అన్నమాట. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇవే నిమ్మకాయలు. ఈ నిమ్మకాయలు అనేది మనం కట్ చేసుకొని స్టోర్ చేసుకొని తాలింపు అయితే పెట్టాలి. ఈ నిమ్మకాయని అయితే మనం ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ నిమ్మకాయలను అయితే నేను కట్ చేస్తున్నాను, మీకు జూమ్లో పెట్టి కట్ చేస్తున్నాను అన్నమాట. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా మనం కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు రెండు ముక్కలుగా కట్ చేసుకొని మళ్ళీ మధ్యలో కోసి మళ్ళీ సైడ్లను కొయ్యాలన్నమాట. ఇలా సైడ్ సైడ్లను కోస్తూ ఉండాలి. ఇంతే ఫ్రెండ్స్, చాలా ఈజీ అన్నమాట కట్ చేయడం అన్నది. చూడండి, ఈ విధంగా అంతా కట్ చేసుకోవాలి. అంతా కట్ చేసుకొని పక్కనైతే పెట్టుకోవాలి. ఒక బాక్స్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇలా వేసుకొని పసుపు ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. దీన్ని ఇలా స్టోరేజ్ పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టోరేజ్ పెట్టుకున్నాం ఫ్రెండ్స్, మేము ఎక్కువ క్వాంటిటీ పెట్టుకున్నాం అన్నమాట. మీకు చూపెడతాను. ఇదైతే మేము ముందు పెట్టేసి ఉంచుకున్నాం కాబట్టి పది రోజుల తర్వాత ఇలాగైంది ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే ఇప్పుడు మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు అయితే పెట్టుకోవచ్చు. ఇదైతే వన్ ఇయర్ వరకు ఉంటుంది, దీని గురించి భయపడాల్సిన పనే లేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడైతే ఈ పెనం అయితే వేడెక్కింది. ఇప్పుడైతే నేను ఐదు స్పూన్ల నూనె వేస్తున్నాను. ఎందుకంటే పచ్చడి ఎక్కువ రోజులు ఉండాలంటే నూనె ఎక్కువ పడుతుంది ఫ్రెండ్స్. కావలసిన పదార్థాలు: కరివేపాకు, ఎల్లుల్లిపాయ, ఎండుమిర్చి, మెంతులు, జీలకర్ర జీలకర్ర ఆవాలు, ఇవన్నీ కావాలి. ముందు నేనైతే ఎండుమిర్చి వేస్తున్నాను. ఎండుమిర్చి వేసి నేను కలుపుకుంటున్నాను అన్నమాట. ఎండుమిర్చి వేయగానే ఇవి ఉన్నాయి కదా ఫ్రెండ్స్, వెల్లుల్లిపాయలు అన్నీ వేసేయాలి. ఆవాలు, మెంతులు అవన్నీ వేసేస్తున్నాను. కరివేపాకు అన్నది వేసేస్తున్నాను. కరివేపాకు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే నేను కొంచెం పసుపు వేస్తున్నాను. పసుపు వేసుకొని తర్వాత బాగా కలుపుతున్నాను. ఇప్పుడైతే నేను గ్యాస్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడైతే మాకు సరిపడంత కారం వేస్తున్నాం అన్నమాట. ఇప్పుడైతే నేను సరిపడంత మళ్ళీ ఉప్పు కూర సేమ్ వేసుకోవాలి. జీలకర్ర మెంతుల పొడి వేస్తున్నాను.
ఇప్పుడు నేను కలిపేస్తున్నాను, చూడండి మీరు కూడా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను డైరెక్ట్గా ఇందులో పచ్చడి వేసుకుంటున్నాను, చూడండి. పచ్చడి వేస్తాను కదా, నిమ్మకాయ పచ్చడి వేస్తున్న నుంచి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ ఉప్పు, కారం, జీలకర్ర, మెంతుల పొడి అదంతా కలాలి. ఆ నిమ్మకాయకి అంత పట్టాలన్నమాట. దీన్ని ఎలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ నిమ్మకాయ పచ్చడి అయితే రెడీ అయిపోద్ది. చూడండి మీరే ఎంత బాగుందో చూడడానికే. ఇప్పుడైతే నిమ్మకాయ పచ్చడి రెడీ అయిపోయింది, చూడండి మీరు కూడా. నిమ్మకాయ పచ్చడి అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.